ప్యాకేజీలు ఇచ్చి రాయించుకుంటున్నారు. నిజాలు రాయడం మానేశారు.
అవును.
ఎవడు పవర్లో ఉంటే వాడి చేతికి వాడు ఎలా చెప్తే అటు రాస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు భయంతో రాశారు కేసీఆర్కి అనుకూలంగా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రేవంత్ ఉంటే ప్రేమతో రాస్తున్నారు.
హ్మ్.
కేసీఆర్ మీద కోపంతో కూడా రేవంత్ మీద ప్రేమ కాగటన్నా అయ్యి ఉండొచ్చు, అలాగే రేవంత్ రెడ్డి ప్రేమగా చూసుకుంటుంటాం వలన అవ్వచ్చు,
అవును. హ్మ్. హ్మ్.
రాసేస్తున్నారు స్టోరీలు.
అంటే కాంగ్రెస్ మీద అభిమానమా? రేవంత్ రెడ్డి మీద ప్రేమ ఇది?
రెండు అవ్వచ్చు. కాంగ్రెస్ మీద ఉండదు, రేవంత్ మీద కదా ఇక్కడ మెయిన్.
అదే అంటున్నా. హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మీడియా ఎప్పుడైతే గతి తప్పిందో సమాజానికి శాపంగా మారింది. మీడియా వాళ్ళకి తెలియదా అక్కడ జర్నలిస్టులకి ఎప్పుడు ఎంత పంట ఉండేది, ఇప్పుడు ఎంత పంట ఉండేది అనేది?
అవును. హ్మ్.
నువ్వు రోజు గూగుల్ కొడితే వస్తుంది కదా, ఎక్కడికో ఎందుకు, అప్పటి నివేదికలు ఏంటి ఇప్పుడు నివేదికలు ఏంటి అనేది ఒకసారి చూసుకు రాయలేవా నువ్వు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవడెందుకు రాయట్లేదు?
హ్మ్.
తెలంగాణ వీర ఉద్యమకారుల దగ్గర నుంచి ఆ పార్టీకో ఈ పార్టీకో కొమ్ము కాస్తున్న యాజమాన్యాల కింద ఉన్నటువంటి వాళ్ళు పాపం వాళ్ళు ఏం రాసినా ఎయ్యరాల మేనేజ్మెంట్ అనుకూలంగా రాయడానికి అనుగుణమైన నివేదికలు తీసుకుంటున్నారు పాపం వాళ్ళ కర్మగాలి.
హ్మ్. అంటే ఒకటిసారి ఇప్పుడు ఈయన అన్న దాంట్లో ఇప్పుడు నిజంగా జోరాల దగ్గర కట్టుంటే గనక పోతిరెడ్డిపాడుకి కానీ లేదంటే ఆ ముచ్చుమర్రికి కానీ ఒక చుక్క కూడా నీళ్లు ఎల్లుండేవి కాదు. 10 ఏళ్లలో ఇప్పుడు వాళ్ళకి భారీగా నీళ్లు తీసుకునే ఛాన్స్ కేసీఆరే ఇచ్చారు అనేది నిన్న ఆయన చేసిన ఆరోపణ. ఇది రెండు రాష్ట్రాల మధ్య జరిగిందా, లేదంటే నిజంగా అక్కడే ఆపేసి ఉంటే ఇక్కడికి నీళ్లు రాక ఆంధ్రప్రదేశ్ విలవెల్లాడేదా? ఏం చెప్తున్నారు ఆయన?